హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడిని పాతకాలం పద్ధతిలో ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడంటే ఇన్స్టెంట్ పచ్చళ్ళు ఇవన్నీ వచ్చినాయి, కానీ అప్పట్లో టమాటా పచ్చడి అంటే ఇలాగే పెట్టుకునే వాళ్ళండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా గనక పచ్చడి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు అన్నమాట. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో ఇన్స్టెంట్గా టమాటా పచ్చళ్ళు ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ముందుగా పచ్చడి పెట్టుకోవడం కోసం అయితే ఇక్కడ నేను బాగా పండిన టమాటాలు ఒక 2 కేజీలు తీసుకున్నానండి. సో పచ్చడి కొలతలన్నీ కూడా 2 కేజీలు టమాటాలకైతే చూపిస్తానండి. టమాటాలని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పచ్చడికి కొద్దిగా బాగా పండిన టమాటాలని తీసుకున్నామంటే పచ్చడి బాగుంటుందన్నమాట. టమాటాలన్నింటినీ కడిగేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు తేమనైతే ఆరనివ్వండి. ఇప్పుడు టమాటాలకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైన మూతి దగ్గర ఉండే తొడిమని కట్ చేసేసి ఇలా 4 ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. టమాటాలన్నింటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న టమాటాలను అయితే ఇప్పుడు ఒక్కొక్క ముక్కను తీసుకొని ఏదైనా ఒక డబ్బాలోకి రసం పిండుకోండి. ఇలా అన్ని టమాటాల్లోంచి డబ్బాలోకి అయితే రసం అయితే పిండేసుకోవాలి. రసం మొత్తం పిండేసిన టమాటా తొక్కల్ని మళ్ళీ ప్లేట్లోకి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసి మళ్ళీ ముక్కల్ని చేత్తో ఒక 2 నిమిషాల పాటు చేత్తో బాగా పిసకండి. అలా పిసకటం వల్ల టమాటాలలో ఇంకా రసం ఏమైనా ఉంటే కనుక అది బాగా ఊరుతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొద్దిసేపు ఇలా పిసికిన తర్వాత టమాటాలలో నుంచి ఇంకా రసం అయితే వస్తుందండి. ఇలా రసం వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ టమాటా ముక్కల్ని మనం ముందుగా డబ్బాలోకి రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలలో వేసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని డబ్బాలో వేసుకునేటప్పుడు కొద్దిగా టమాటా ముక్కల్ని వేసి పైన కొద్దిగా సాల్ట్ వేసి తర్వాత మళ్ళీ పైన టమాటా ముక్కలు వేయండి. సో టమాటా ముక్కలు అనేవి పాడైపోకుండా ఉంటాయన్నమాట. ఇలా టమాటా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేయండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మనం ప్లేట్లో పిసికినప్పుడు రసం అయితే వచ్చింది కదండి, ఆ రసాన్ని అయితే వేసేసుకొని మొత్తం చేత్తో ఒకసారి బాగా అదిమేసి మూత పెట్టేసి 2 గంటల పాటు వదిలేసేయండి. సో టమాటా ముక్కలు అయితే ఇంకొద్దిగా ఊరిపోయి ఇంకా నీళ్ళు వచ్చింటాయండి. చూస్తున్నారు కదా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇలా నీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ టమాటా ముక్కల్ని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ రసాన్ని మళ్ళీ డబ్బాలోకి గట్టిగా పిండేయాలండి. ఇలా గట్టిగా పిండేసిన తర్వాత టమాటా తొక్కలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలాగే టమాటా ముక్కలన్నింటిని కూడా రసంలో నుంచి సపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఎండలో పెట్టేసి 2 రోజులు కానీ 3 రోజులు కానీ బాగా ఎండనివ్వాలండి. అలాగే టమాటా రసంలో చింతపండు కూడా వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న 2 కేజీల టమాటాలకి 400 గ్రాముల చింతపండు అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ కేజీ టమాటాలు తీసుకుంటే కనుక 200 గ్రాముల చింతపండు వేసుకోండి, సరిపోతుంది. ఇలా చింతపండు మొత్తం వేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మొత్తం టోటల్గా పచ్చడి కలుపుకోవటానికి 2 కేజీల టమాటాలకి 200 గ్రాముల ఉప్పు, అలాగే 200 గ్రాముల కారం అయితే పడుతుందండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఈ డబ్బానైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టమాటా ముక్కలు ఎండడానికి 2 రోజులు టైం పడుతుంది కాబట్టి ఇలాగే వదిలేసామంటే పైన మొత్తం నురగలాగా వస్తుందండి. సో ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇక్కడ టమాటా ముక్కలు మొత్తం ఎండిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. టమాటా ముక్కలు ఇలా బాగా ఎండిపోవాలన్నమాట. ఇలా ఎండిపోయిన టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫైన్ పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ని మనం ముందుగానే టమాటా రసంలో చింతపండు వేసుకొని నానబెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. చింతపండు టమాటా రసాన్ని మొత్తాన్ని పీల్చేసుకొని ఇలా మెత్తగా అయిపోయి ఉంటుందండి. గరిటెతో ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయిపోయేలాగా ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో ఒక 200 గ్రాముల కారపొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ముందు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే తగ్గించి వేసుకోవాలన్నమాట. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవపిండి, కొద్దిగా మెంతిపిండి వేసుకోవాలి. పచ్చడిని ఒకవేళ ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళైనా ఇంకా ఉప్పు కారాలు అంతగా తెలియని వాళ్ళైతే కనుక ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకొని పచ్చడి 2 రోజులు ఊరిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా తక్కువైనా కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ అదే ఎక్కువైందంటే కనుక అస్సలు తక్కువ చేయలేమండి. సో కొద్దిగా తక్కువ వేసుకొని తర్వాత చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం మొత్తం పచ్చడిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని పచ్చడిని ఒక 2 రోజుల పాటు బాగా ఊరనివ్వండి. ఇలా ఊరిన తర్వాత ఇప్పుడు పచ్చడిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం చింతపండు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోలేదు కాబట్టి చింతపండు అయితే అక్కడక్కడ అలాగే ఉంటుందండి. సో ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే మెత్తగా నలిగిపోతుందన్నమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న పచ్చడిని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. ఇలాగే మిగిలిన పచ్చడిని కూడా మిక్సీ పట్టేసుకొని డబ్బాలో వేసేసుకోండి.
ఈ టైంలోనే ఒకసారి ఉప్పు కారాలు అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడైతే పచ్చడిని తాలింపు పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఎంత పచ్చడిని తాలింపు వేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడనివ్వండి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత పచ్చడి మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు సన్నని సెగ మీద ఉడకనిచ్చామంటే సూపర్ టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇన్స్టాంట్ పచ్చడిని కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. కాకపోతే మనకు టమాటాలు అప్పుడప్పుడు ఎక్కువ రేటు ఉంటాయి కదా, సో ఇలా చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా నా స్టైల్లో టమాటా పచ్చడి పెట్టి చూడండి, చాలా చాలా బాగా కుదురుతుందండి. మీరు ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పచ్చడి మొత్తం గిన్నెలోకి తీసుకున్న తర్వాత అడుగున ప్యాన్లో కొద్దిగా వేడి వేడి అన్నం వేసుకొని పచ్చడి కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఊరికే వెళ్ళిపోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.